Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతూ తన కృపను మన ఎడలు చూపిస్తూ బలపరుస్తున్నాడు. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈ ఉదయమున కూడా దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుస్తాం. నా అరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. ఏలనగా న్యాయము తీర్చుట యెహోవానగు నాకు ఇష్టము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ భూమి మీద న్యాయము జరగడము అంత సాధ్యము కాదు, అసాధ్యము. ఎందుకంటే న్యాయాన్ని ప్రేమించేవారు, న్యాయపు తీర్పు తీర్చేవారు ఏ ఏ రంగంలో మనం చూసుకున్నా ఎక్కడ కూడా మనకు కనబడట్లేదు. అది దేవుని బిడ్డలారా, చాలా మంది అంటుంటారు, మేము జాబ్ చేస్తుంటాం, కష్టపడుతుంటాం, ప్రయాసపడతాం, కానీ మాకు న్యాయం జరగట్లేదు అంటారు. కోర్టు కేసులో మాకు న్యాయం జరగట్లేదు అంటారు. ఇలా ప్రతి విషయంలో కూడా చాలా మందికి మరి ఈ లోకంలో ఉన్న మనుషులు న్యాయము తీర్చలేరు. ఎందుకంటే న్యాయము తీర్చడం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే వారిలో న్యాయం లేదు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయవంతులకు న్యాయము తీర్చడం ఆయనకి ఇష్టము అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ దేవుడు ఉపమాన రీతిగా ఒక మాట చెప్పాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీరుస్తాననుకున్నాడు, నేను న్యాయవంతుడను అని వాక్యం సెలవిస్తుంది. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా అన్యాయం నీ ఎదుట కనబడుతుందేమో, నీకు న్యాయం జరగట్లేదేమో. అది నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, పొలాల విషయంలో, స్థలాల విషయంలో, ఉద్యోగ విషయంలో నువ్వెంత కష్టపడి పని చేస్తున్నా అక్కడ నీకు న్యాయం జరగట్లేదేమో. కానీ నువ్వు భయపడొద్దు. ఎందుకో తెలుసా? దేవునికి ఇష్టం నీకు న్యాయం తీర్చడం. కాబట్టి ఈ ఉదయ కాలంన దేవుడు నీ ప్రార్థన ఆలకించి ప్రతి చోట కూడా నువ్వు ఎక్కడ కోరుకుంటున్నావో, ఏది అన్యాయంగా నీకు వారు తీర్పు తీర్చాలనుకుంటున్నారో వారందరి హృదయాలు దేవుడు మార్చి నీ పక్షమున దేవుడు న్యాయము తీర్చబోతున్నాడు. కాబట్టి ఆయనకి ఇష్టము న్యాయం తీర్చడం గనుక ఆయన బిడ్డలమైన మీ ఎడల ఎదుగో ఆయన బిడ్డలమైన మనందరికీ కూడా ప్రభువు న్యాయం తీర్చబోతున్నాడు. కాబట్టి ఉదయకాలమున ఈ మాటను నమ్మి ప్రభువుని స్తుతించండి. దేవుడే మీ పక్షమున ఉండి న్యాయము తీర్పు తీర్చబోతున్నాడు గనుక మీ ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, భర్త విషయంలో, భార్య విషయంలో ప్రతి చోట కూడా దేవుడు మీకు సహాయపడబోతున్నాడు. ఈ మాటను నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. అయ్యా, ఎంతమంది బిడ్డలు కష్టపడుతున్నారో, ప్రయాసపడుతున్నారు, అయ్యా సంవత్సరాలుగా కోర్టులో తిరుగుతున్నారు, ఎక్కడ వారికి న్యాయం జరగట్లేదు. నీకు ఇష్టం ప్రభా న్యాయము తీర్చడం. కాబట్టి నాయన ఈ ఉదయం మీరు మాట్లాడి ఉండగా నీ బిడ్డల విషయాలు, వారి కుటుంబాల విషయంలో అయ్యా వారికి అద్భుతాన్ని చేయండి నాయన. యేసు నామంలో వారి పక్షమున న్యాయము జరుగును గాక. అయ్యా మీ కృప నుంచి మాట నమ్ముతున్న వారి జీవితాల్లో, కుటుంబంలో అద్భుతాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.